ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా అత్యధికలు వాడుతున్న సెర్చ్ ఇంజిన్ గూగుల్ ఒకవైపు అత్యాధునిక సాంకేతికతతో ప్రపంచాన్ని శాసిస్తున్న కృత్రిమ మేధ మరోవైపు ఈ రెండు కలిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చని టెక్ దిగ్గజం నిరూపించింది తాజాగా గూగుల్ సెల్స్ ఇంజిన్ కు కృత్రిమ మేధాను అనుసంధానం చేస్తున్నట్టు ప్రకటించి సాంకేతిక రంగంలో విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది వినియోగదారులకు మరింత వేగంగా సేవలందించేందుకు గూగుల్ అనుసంధానం చేస్తున్నట్లు టెక్ దిగ్గజం ప్రకటించింది ఈ నిర్ణయంతో సెర్చ్ చేసే విధానాలు మారనున్నట్లు తెలిపింది దీనివల్ల ప్రకటనల ద్వారా వచ్చే ఆదాయానికి గండిపడనున్నట్లు గూగుల్ పేర్కొంది కొత్త ఫీచర్ను ముందుగా అమెరికాలో అందుబాటులోకి తేనున్నట్లు ప్రకటించింది ఆ తర్వాత వాటి ఫలితాల్ని విశ్లేషించి ఆ సేవల్ని ఇతర దేశాలకు విస్తరించనున్నట్లు గూగుల్ తెలిపింది ఈ ఏడాది చివరి నాటికి సుమారు వంద కోట్ల మందికి ఈ సేవల్ని అందుబాటులోకి తేవారని గూగుల్ లక్ష్యంగా పెట్టుకుంది వినియోగదారులు సుదీర్ఘ సంక్లిష్టమైన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి చిత్రాలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం పొందడానికి కొత్త ఫీచర్ తోడ్పడుతుందని గూగుల్ పిచాయ్ వెల్లడించారు కృత్రిమ మేధతో అనుసంధానమైన గూగుల్ సెర్చ్ ఇంజిన్ను ఈ వారంలోనే అమెరికా పౌరులకు అందుబాటులోకి తేనున్నట్లు సుందర్ పిచాయ్ ప్రకటించారు ఇప్పటికే ప్రజల రోజువారి జీవితాల్లో ఏఐ ఉపయోగపడుతోందన్నారు మల్టీ మోడాలిటీ లాంగ్ ఏజెంట్ వంటి తమ కృత్రిమ మేధా ఆవిష్కరణలో ప్రజల పరిచేయగల సామర్థ్యాన్ని మరింత పెంచనున్నాయని సుందర్ పిచాయ్ వెల్లడించారు కృత్రిమ మేధను ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా తీర్చిదిద్దడానికి శ్రమించడంతో పాటు బాధ్యతాయుతమైన విధానాన్ని అనుసరిస్తున్నట్లు సుందర్ పిచాయ్ తెలిపారు